ఆజా
ఎట్లా ఉండింది తెలుసులా?
ఈ టైంలో నాన్న నువ్వు
ఇక్కడ రాదు,
కాదు.
ఇక్కడ ఎట్లా ఉండింది
మరీ
ఒక వీడియో చేద్దాం.
తెలుసా?
మన అపార్ట్మెంట్ల దగ్గర ఈరోజు అరవై రెండో బ్లాక్ నుంచి అరవై ఒకటో బ్లాక్ దాకా ఉన్న ఏరియా మొత్తం క్లీన్ చేసాం. చాలా మంచి అనిపించింది. దాని గురించి మన అపార్ట్మెంట్ సభ్యుల అభిప్రాయాలు తీసుకునే ప్రయత్నం చేద్దాం. వాళ్ళ ఆలోచన చెప్తారు. ఇదిగో మన అపార్ట్మెంట్ దగ్గర ఉన్న ఫస్ట్ అరవై రెండో బ్లాక్లో ఉన్న వెంకటేష్ అన్న అభిప్రాయం చేద్దాం. అన్న, నీకు ఎలా అనిపిస్తుంది
ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇంత ఎప్పుడు కాలే, ఒక రోడ్ లాగా అయిపోయింది ఇది. చాలా బాగుంది. ఇట్లా ఉంటే అందరికి మంచిది.
ఈ ఈ మూల
మనం ఎప్పుడైనా ఇక్కడ బండి కూడా పెట్టుకోవచ్చు పార్కింగ్. మనకైతే చాలా బాగుంది,
ఈ మూల
ఇవా- ఇవాళ పెట్టిన దానికి ఎలా అనిపిస్తుంది అన్న నీకు?
చాలా బాగుంది, చాలా ఎంజాయ్మెంట్.
ఇవాళ పని పనులు ఏమైనా? ఓకే అన్న, అహ్మద్ అన్న చెప్తాడు. అరవై రెండో బ్లాక్ నుంచి అన్న చెప్తాడు.
ఈ మూల ఇక్కడ ఇక్కడ ఎవరో ఒకరు ఇల్లు రిపేర్ చేసుకొని కుప్ప వేసారు. ఆ కుప్ప వేయడం ఎందుకు, దీనికి వేసేస్తే బాగుంటుంది కదా అని చెప్పారు. అది లొల్లైంది. లొల్లైన తర్వాత మళ్ళీ భాస్కర్ రెడ్డి గారు అద్దాలు వాళ్ళు ఉండి పని చేపిలేదు, పని వాళ్ళు ఆయన వేసాడని ఈయన, ఈయన వేసాడని ఆయన పెండింగ్ పడిపోయింది. దాని మీద తెచ్చి చెత్త పోస్తున్నారు. అలాంటప్పుడు జేసీబీ పెట్టి ఇది లెవెల్ చేయించాము.
ఇప్పుడు ఎలా ఉందన్న?
బ్రహ్మాండంగా ఉంది,
అరవై రెండో బ్లాక్ దగ్గర ఎంత మంచి అయింది,
చాలా బాగా అయింది, నచ్చింది.
మీకు నచ్చిందా?
నచ్చడం కాదు, ఇప్పుడు నచ్చడం కాదు, కా ఫ్యూచర్లో ఎవరన్నా అట్లా కుప్పలు పోయికోకుండా ఆ రోడ్డుకే పోసేస్తే రోడ్డు బాగా బాగా అవుతుంది, గుంటలు బాగా అవుతాయి, అన్నీ సూపర్గా ఉంటుంది.
మీ అందరి మంచి కోసం ఇవాళ ఈ కార్యక్రమాలన్నీ చేయడం జరిగింది. మీ అందరూ కూడా చాలా ఆనందంగా సంతోషంగా ఉండాలని చెప్పేసి మేము అందరం అనుకుంటా ఉన్నాం. సో ఇకపైన మనందరం కూడా ఒక యూనిటీతో ఉంటే మరిన్ని కార్యక్రమాలు జరుగుతాయి. ఇవి మన అరవై ఒకటో బ్లాక్లో ఉన్న గౌజ్ కూడా చెప్తాడు ఆయన అభిప్రాయం. ఆ పక్కన గల్లీలో ఎలా ఉంది చెప్పు,
అన్నయ్య, మన అపార్ట్మెంట్లో అందరూ సహకరించి ఇప్పుడు ఈ పద్ధతిలో చేసినప్పుడు మరో జీవితంలో కూడా ఇట్లానే చేస్తే అందరూ ఈ సహకరించి అందరూ ఇట్లానే మాట్లాడి ఇట్లానే చేస్తుంటే చాలా ముందుకు ఏ విషయమైనా సరే తీసుకో వెళ్ళు వెళ్తామని చెప్పేసి నా మనవి.
నా అభిప్రాయం. ఓకే అన్న,
జరిగిపోయింది జరిగిపోయింది. ఇంకా మీదటన్నా కుప్పలు పోయికోకుండా మనం
ఇక్కడ నుంచి అయినా యూనిటీతో ఉందామని చెప్పండి.
ఇంకా ఇంకా మీదటైనా యూనిటీతో మనం ఎవరికి ఇబ్బంది కలగకుండా చెత్త కుప్పలు తయారు చేసుకోకుండా చేద్దాం.
ఇంకేమైనా చెప్తావన్నా వెంకటేష్ అన్న? చెప్పాలి నీ అభిప్రాయాలు.
చాలా మంచిగా చేశారు హీరోని, మాకైతే ఆనందంగా ఉంది. ఇది చాలా బాగుంది. మనకైతే పార్కింగ్ కూడా ఫుల్, బండ్లు ఎన్నైనా పెట్టుకోవచ్చు ఇక్కడ.
ఓ సూపర్. ఇంకో రెండు డిసెంబర్లు పెట్టచ్చు, నాలుగు డిసెంబర్.
రెండు డీజేఎంలు కాదు, నాలుగు లారీలు కూడా పెట్టచ్చు.
ఓకే డన్ అన్న.